నా దేవుడు ఉన్నది నిజం, ఆయన చేతులు నన్ను నిర్మించింది నిజం, ఆయన నన్ను ప్రేమించి ప్రాణం పెట్టింది నిజం, ఇప్పుడు నా జీవితంలో ఆయన ఎంటర్ అయింది నిజం, నేను ఆయన సొత్తు అయింది నిజం, నా జీవితంలో సన్నివేశాలను ఆయన కలిపి రప్పించేది నిజం, నాకు సిద్ధపరిచినవన్నీ దాచి ఉంచింది నిజం, నిర్ణయ కాలమందు, తగిన కాలమందు, విడుదల కాలమందు అన్నీ నాకు దక్కునట్లు చేసేది నిజం. ఇన్ని నిజాలు తెలిసి ఇంకా నేనెట్ల వేదనలో ఉండేది? అందుకే వేదన లేదు, శోధన లేదు, వేదన లేదు, శోధన లేదు, నీ హస్తం విడువనయ్యా, నే నీ హస్తం విడువనయ్యా. భయమన్నది లేనే లేదు.